అది చూసి మింకీ జింక ఆశ్చర్యపోయింది. మిగతా జంతువులన్నీ కూడా ఆనందంతో గెంతులు వేశాయి.
నాకు నమ్మబుద్ధి కావడం లేదు. ఇదసలు కలా లేక నిజమా?
నేను నీకు అర్థమయ్యేలా చెబుతాను తల్లీ. నా కొడుకు పుట్టినప్పుడు తన నాలుగు కాళ్ళు పనిచేయలేదు. నేను చాలా బాధల్లో ఉన్నాను. అప్పుడొక దేవకన్య ప్రత్యక్షమయింది. దేవకన్యా, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. నా బిడ్డకి నాలుగు కాళ్ళు పనిచెయ్యవు. ఈ బాధను నేను తట్టుకోలేకపోతున్నాను. కంగారు పడకు. ఒక ఆడ జింక మీ అడవికి వస్తుంది. తనని పెళ్లి చేసుకుంటే నీ బిడ్డకి పూర్తిగా నయమవుతుంది. ఆ జింక తనని తాను దురదృష్టమని భావిస్తుంది. కాని ఆ జింక నీ కొడుకుని పెళ్లి చేసుకున్న తరువాత తన ఆలోచన కూడా పూర్తిగా మారిపోతుంది.
ఈ మాట విని మింకీ జింక చాలా సంతోషించింది. కాని అప్పుడే తనకి ఏదో గుర్తొచ్చింది.
నేను దురదృష్టవంతురాల్ని కాకపోతే మరి పాత అడవిలో నేను పెళ్లి చేసుకున్న ప్రతి జింక అలా అవిటివాడిలా ఎందుకు అయిపోయాడో చెప్పండి.
అలా ఎందుకు జరిగిందంటే నీ పెళ్లి నా కొడుకుతో జరగాలనుంది కాబట్టి. ఇప్పుడు నువ్వు నాతో పాటు అడవికి పద. వాళ్ళక్కూడా నయమైపోతుంది.
అప్పుడే తల్లి జింక ఇంకా మింకీ తన భర్తతో కలిసి తన పాత అడవికి వెళ్ళాయి. జింక యొక్క ముగ్గురు భర్తలు నేలమీద కూర్చుని ఉన్నాయి. కొన్ని జంతువులు వాటి దగ్గరే నిల్చునున్నాయి.